బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జక్కని సంజయ్ కుమార్ మాట్లాడుతూ శంకరపట్నం మండలంలో గ్రామ గ్రామాన మాదక ద్రవ్యాల వలన యువత జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, గత కొద్ది రోజులుగా చాలా మంది పిల్లలు ప్రాణాలు కోల్పోతున్నారని, చదువులు మానేసి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, ఆ మాదక ద్రవ్యాలను అరికట్టేందుకు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పోరాటం చేస్తామని, అందుకుగాను మండలంలోని అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు, పోలీసు అధికారుల సహకారంతో యువజన సంఘాలను, మహిళా సంఘాల ప్రతినిధులతో, ప్రజా ప్రతినిధులు, కుల సంఘాల ప్రతినిధులతో కలిసి గ్రామ గ్రామాన అవగాహన సదస్సులు, పిల్లలకు తల్లిదండ్రులకు అవగాహన సదస్సులు నిర్వహించి ప్రణాళికబద్ధంగా పనిచేస్తామని తెలిపారు. ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జక్కని సంజయ్ కుమార్, మండల అధ్యక్షులు ఒంగోని అభిలాష్, ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు కనుకుంట్ల శ్రీనివాస్, టీడీపీ నాయకులు ఆరిఫ్, నాయకులు చల్లూరి రాజేందర్, కోడూరి మహేష్, సామల హరీష్ తదితరులు పాల్గొన్నారు.
శంకరపట్నం మండల కేంద్రంలో వివిధ ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు, ఎంఆర్పిఎస్ సంఘాలు, వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు యాంటీ డ్రగ్స్పై ఒక అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే, శంకరపట్నం మండల కేంద్రంలో ఇటీవల కాలంలో విచ్చలవిడిగా యువత మాదక ద్రవ్యాల పట్ల ఆకర్షితుల పాలై యువత చెడిపోతున్నారు, చెడుదారులు పడుతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులకు తీరని శోకం మిగులుస్తున్నారు. ఈ బాధను ఈ తల్లిదండ్రులు తట్టుకోలేకపోతున్నారు. ఈ పెను ప్రమాదం పొంచి ఉంది. అందుకోసమే ప్రజా సంఘాలు కానీ వ్యక్తిగతంగా కానీ యువకులు తమ పరిసరాల పట్ల, తమ యొక్క అలవాట్ల పట్ల కొంచెం జాగ్రత్త వహించాలి. తల్లిదండ్రులు కూడా వీటిపై ఎవరైతే కుటుంబాల పట్ల కుమారులు ఉంటారో వారిపై తగు చర్యలు తీసుకోవాలి, తగు జాగ్రత్తలు సూచనలు చూసుకుంటూ వారు యొక్క బాగోగులు కూడా చూసుకోవాలి. ఎవరైతే మాదక ద్రవ్యాల పట్ల ఆకర్షితులవుతున్నారో వారిని గుర్తించి వారికి కౌన్సిలింగ్ లాంటివి ఇప్పించి వారిని వాళ్ళని క్షేమంగా మంచి దారిలో నడిపేటట్టు కూడా ఈ యొక్క ప్రజా సంఘాలు కానీ, యూత్ క్లబ్స్ కానీ, మహిళా సంఘాలు కానీ, వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ కానీ తగు చర్యలు తీసుకోవాలి. అలాగే ఎవరైనా ఇటువంటి డ్రగ్స్ కానీ ఇటువంటి సమాచారం ఇచ్చినట్లయితే పోలీస్ శాఖ వారికి వెంటనే సమాచారం అందించి తగు చర్యలకు పాల్పడవలసిందిగా ఈ యొక్క ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము కోరుతున్నాం. Thank you.
Shankarapatnam మండలంలో పలు గ్రామాలలో యువత చెడుదారిన పడుతూ మాదక ద్రవ్యాల అలవాటుతో అనేక ఇబ్బందులు పడుతూ వారి యొక్క జీవితాలను నాశనం చేసుకుంటున్న పరిస్థితి రోజు రోజుకు పెరిగిపోతున్నటువంటి పరిస్థితులలో ఈరోజు శంకరపట్నం మండల కేంద్రంలో ప్రజా సంఘాల మందరం సమావేశమై జాతీయ బీసీ సంక్షేమ సంఘం, అదేవిధంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, అదేవిధంగా టీడీపీ సీనియర్ నాయకులు ఆరిఫ్ అన్నగారు, అదేవిధంగా స్వేరోస్ నాయకులు, మిగతా యూత్ క్లబ్ల సభ్యులందరితో సమావేశమై ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. మండలంలో ఈ యొక్క మాదక ద్రవ్యాలను అరికట్టడానికి స్వచ్ఛందంగా అన్ని సంఘాలను ఏకమై ఈ మా పిల్లల యొక్క ప్రాణాలను, భవిష్యత్తును కాపాడుకోవడం కోసం తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తూ అన్ని గ్రామాలలో కూడా యువత పెడుదారి పట్టకుండా వాళ్ళను సక్రమైనటువంటి మార్గంలో నడిపించే విధంగా ఉండేందుకు ఒక యాక్షన్ కమిటీని కూడా ఏర్పాటు చేసుకోవడానికి భవిష్యత్తులో మేము ప్రణాళికను రూపొందించుకుంటున్నాం. యాంటీ డ్రగ్ సోల్జర్స్ ఫోరం అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసి ఈ మండలంలో పిల్లలందరినీ కూడా భవిష్యత్తును కాపాడేటువంటి ప్రక్రియలో భాగంగా ఇక్కడ మాదక ద్రవ్యాలను సమూలంగా అరికట్టడానికి గౌరవ పోలీస్ శాఖ వారు, అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగం, మహిళా సంఘాలు, యూత్ క్లబ్ సంఘాలు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, కుల సంఘాల పెద్దలందరినీ కలుసుకొని ప్రతి గ్రామంలో కూడా దీని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తూ అవగాహన కార్యక్రమాలతో పాటుగా తల్లిదండ్రులకు అవగాహన, పిల్లలకు కౌన్సిలింగ్ చేస్తూ ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క వ్యాపారం, అక్రమ వ్యాపారం చేస్తున్నారో వారందరి యొక్క అంతం పట్టేంత వరకు ఈ యొక్క కమిటీ పనిచేస్తుంది. ఈ యొక్క మండల యొక్క సుభిక్షం కొరకు మేము భవిష్యత్తులో కార్యాచరణ చేయబోతున్నామని ఈ సందర్భంగా ప్రకటిస్తాము.